నీకోసం మంచి మాటలు మిత్రమా, మనం సంతోషంగా ఆనందంగా ఉండడానికి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన కొన్ని మంచి మాటలు విందాం. జీవితంలో ఏదో సాధించాలని పట్టుదలతో ఉన్నా కూడా పరిస్థితులు అనుకూలించక ఆ బాధలన్నీ తన్నుకొని బయటికి వస్తే ఆ బాధను వర్ణించడం చాలా కష్టం కదా. ఎవరి జీవితమో కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు ఆనందం అనుభవిస్తే కొన్నిసార్లు ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మనకే ఉన్నాయేమోనన్న భయం బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎవరి జీవితమైనా సరే ఎప్పటికప్పుడు కొత్తగానే అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆకాశంలో నక్షత్రాలే కాదు, ఉరుములు మెరుపులు కూడా కనిపిస్తూ ఉంటాయి. జీవితంలో ఏం జరిగినా సరే అన్నిటికీ సిద్ధంగా ఉండడం నేర్చుకోండి. సంతోషంగా ఊహించుకున్న జీవితం ఇప్పుడు కన్నీళ్లతో గడపవలసి వస్తుంది అంటే కారణం ఏదైనా, తప్పు ఎవరిదైనా అనుభవిస్తున్నది మాత్రం నువ్వే కదా. కారణం ఏదైనా కావచ్చు, కర్మను తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. అర్థం చేసుకునేవారు మన జీవితంలో తోడుగా ఉంటే అంతకు మించిన గొప్ప వరం మరొకటి లేదు. మాట్లాడుకుంటే పది నిమిషాల్లో తీరిపోయే కోపాలని కోపతాపాలతో పది సంవత్సరాలు ఉన్న తీరని సమస్యగా మారుస్తున్నారు. కాస్త ఆలోచించండి, సముద్రం మీద వచ్చే అలలలా కాదు, సముద్రమంత లోతుగా ఆలోచించు. మంచితనం అనేది చెప్పడానికి వినడానికి తప్ప బ్రతకడానికి పనికిరాదని అర్థమైనప్పుడే జీవితంలో ప్రశాంతంగా ఉంటావు. మాటే కదా అని నీ కోపం కొద్దీ అనకు, అదే పెద్ద పెద్ద అపార్థాలను రగిలిస్తుంది. అనార్థాలను సృష్టించేది ఆ మాటే, ఓదార్పునిచ్చేది, ఓరిమితో నిలిపేది కూడా ఆ మాటే, ప్రేమను పంచేది, అలాగే ప్రపంచాన్ని చూపించేది కూడా ఆ మాటే. క్షణంలో సంతోషం, క్షణంలో బాధ. అందమైన ఈ ప్రపంచంలో అర్థం కాని జీవితాలివి. మనం కన్న కల ఒకటి, మనం ఉన్న పరిస్థితి ఒకటి. ఈ పరిస్థితిని చక్కబెట్టేసరికే కలలకు కాలం చెల్లిపోతుంది. ఇంతకంటే బాధాకరమైన సంఘటన మరొకటి ఉండదు. మన బంధాలనేవి ఎప్పుడూ కూడా బలమైనవే, కానీ స్వార్థాలే వాటిని బలహీనపరుస్తూ ఉంటాయి. పైకి మెరిసేలా నవ్వులు, లోపల ఒంటరి పోరాటాలు, ఇవే మన అందరి కథలు. ఒకరిని నువ్వు నమ్మావని నీ బలహీనతలను వారికి విప్పి చెప్పకు. ఏదో ఒక రోజు వాటితోనే నిన్ను వారు మోసం చేస్తారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ప్రేమను ఇవ్వగలిగితేనే ప్రేమించాలి తప్ప అవసరాల కోసమో ఆనందాల కోసమో ప్రేమించకూడదు, గుర్తుంచుకోండి. దగ్గరగా ఉంటేనే ప్రేమ ఉన్నట్లు కాదు, దూరంగా ఉన్నా సరే ఒకరిపై ఒకరు ప్రేమ అనురాగాలు మనసులో ముడివేసుకున్నదే అసలైన ప్రేమ. బంధం అనేది ఎలా ఉండాలి అంటే మాట్లాడితే సంతోషం కలగాలి, బాధలను పంచుకుంటే ప్రశాంతత కలగాలి, తప్పు చేస్తే ఆ తప్పును సరిచేసేదిలా ఉండాలి. ఇదే అసలు సిసలైన బంధం అంటే. ప్రేమంటే కేవలం ఒక్క తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు, వంద తప్పులున్నా సరే సరిచేసి తోడు నిలవడం. గుర్తుంచుకోండి, నిజమైన ప్రేమకు అర్థమేమిటో తెలుసా? మనం ప్రేమించిన వాళ్ళు సంతోషంగా ఉండాలి అని కోరుకోవడమే. అర్థమైందనుకుంటా? రాతల్లో లేని వారి కోసం రాత్రంతా బాధపడుతూ ఉంటాము, రాతల్లో ఉన్న వారి కోసం పగలంతా కష్టపడుతూ ఉంటాం. జ్ఞాపకాలను మర్చిపోలేము, అలాగే బాధ్యతలను వదులుకోలేము. ఇదే కదా ప్రతి ఒక్కరి జీవితం అంటే. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, అలాగే కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. ఇద్దరి మధ్య ఉండే సంబంధంలో తప్పు ఎవరిది అన్నది ముఖ్యం కాదు, జీవితం ఎవరిది అన్నదే ముఖ్యం. ఇప్పుడు వచ్చిన సమస్య కొత్తది మాత్రమే, ఇంతకు ముందు నీకొచ్చిన సమస్య కంటే పెద్దదేమీ కాదు. ధైర్యంగా ఉండు. మీ గురించి ఎవరు ఏమి అనుకున్నా సరే మీరు నవ్వుతూనే ఉండండి. మీకు నచ్చింది మీరు చెయ్యండి. ఎవరినో మెప్పించే అంత సమయం కానీ వారికి నచ్చేలా నటించే అవసరం కానీ మనకు లేదు. ప్రేమ పుట్టడానికి నవ్వులు పువ్వులు కారణం కావచ్చు, కానీ ప్రేమ బలపడడానికి మాత్రం గొడవలు ఏడుపులే కారణం. కలిసి కష్టం పంచుకోలేని మనిషి పైన ఇష్టాన్ని పెంచుకోవడం అనవసరం. పరమేశ్వరుడు చెప్పిన ఈ మాటల్లోని అర్థం ఏమిటి అంటే, కోపాన్ని తగ్గించుకోవడం వల్ల చాలా సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ రోజు ఇలా కష్టపడుతున్నాము, రేపు సుఖము సంతోషము వస్తుంది అన్న ఆశతో ఉండడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉంటాము అన్నది పరమేశ్వరుడు చెప్పిన సూక్తుల్లోని అర్థం. ఇన్ని మంచి సూక్తుల్లో మీకు ఏ మంచి సూక్తి నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.